అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా నందలూరు మౌలాలి దర్గా. ఇక్కడ ఉచితంగా భోజనం పెడతారు. దర్గా అండి ఇది, మౌలాలి దర్గా, మౌలాలి దర్గా అండి ఇది. చూడండి జనాభా, చూడండి జనాభా. శుక్రవారం శుక్రవారం చాలా దండిగా వస్తారు జనాభా, భక్తులు. బయట
అట్టే బయట వెనక్కి పోకూడదు, వెనక్కి.
the ఇక్కడ దీపాలు అవి పెడతారు. చూడండి ఇక్కడ జెండాలు, ఇక్కడ టెంకాయలు కొడతారు భక్తులు.
ఇక్కడ యాప చెట్టు ఉండింది.
జనాభా టెంకాయలు కొడతారు ఇక్కడ. జనాభా ఫుల్ రష్ ఇక్కడ. వారం వారం శుక్రవారం శుక్రవారం మన రాజంపేట వాళ్ళకి మనం తక్కువ వస్తాము. పులివెందుల, కడప, ఎక్కడెక్కడ విజయవాడ విజయవాడలో ఎక్కడెక్కడ నుంచే దండిగా జనాభా వస్తారు.
బయట బయట వాళ్ళు జాస్తి.
మన వాళ్ళు తక్కువ వస్తాం, మనం దగ్గరున్నా కానీ టెంకాయ కొట్టుకొని పోతారు. మస్తానయ్య దర్గా, మస్తానయ్య ఫోటో, ఉంగరాలు, మౌలాలి స్వామి దగ్గర మస్తానయ్య ఫోటో. మనం ఇంటికి కట్టుకునే టెంకాయలు. ఇక్కడ మౌలాలి స్వామి వెనక దర్గా వెనకలనే ఇక్కడ ఒక చెట్టు ఉన్నది. పిల్లకాయల పుట్టడంలోకి వచ్చి ఇక్కడ ముడుపు కడతారంట. ఆపోజిట్ లోనే పక్కన ఇది. వచ్చే వాళ్ళు ఎవరైనా రావచ్చు ఇక్కడికి. పిల్లకాయలు ఎవరైనా వచ్చి ముడిపై కట్టచ్చు. ఇక్కడ దగ్గరే, ఇక్కడ నుంచి పక్కనే ఉన్నది మౌలాలి స్వామి దర్గా. ఏమన్నా బాగలేని వాళ్ళు చాలా మంది, పిల్లకాయలు లేని వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ చాలా మంది ఇక్కడ ముడుపులే కడుతున్నారు. ఇక్కడ చూడండి జనాభా ఎంతమంది వస్తారో. ఒక శుక్రవారం ఎన్ని వందల వేల బండ్లు వస్తున్నాయి చూడండి. జనాభా ఎంతమంది వస్తున్నారో. ఇప్పుడు మూడు మూడున్నర టైం అయింది ఇప్పటికి. చూడండి ఎంతమంది జనాభా వస్తున్నారో. ఇంకా ఇక్కడ ఏమైనా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటది. ఇక్కడ జనాభా దండిగా వస్తారు. ఎన్ని వందల మంది వస్తారో అన్ని వందల మంది పోతున్నారు. బండ్లు చూడండి, తుఫాన్ గిఫాన్, లారీలు, ఆటోలు, సుమోలు. కానీ మౌలాలి దర్గా పోక ముందుగానే మసీదు ఉన్నది ఇక్కడ, మౌలాలి మసీద్ అని. చూడండి, నమాజ్ చదువుకుంటారు, దువా చదువుకుంటారు అల్లా తాలాకు. ఎంతమంది ఉన్నారు జనాభా, ఎంతమంది వస్తారు ఎంతమంది పోతున్నారు అయినా కానీ ఇక్కడ జనాభా సండలేదు. సాయంకాలం దాకా ఇట్టే ఉంటారు ఇక్కడ. ఆటోలు, టెంపోలు, తుఫాన్లు, జనాభా మొత్తం ఆ లాస్ట్ లాస్ట్ రెండు కిలోమీటర్ల దాకా అంతా జనాభాను. అంగళ్ళు ఉన్నాయి, అన్నా చేస్తున్నారు, ఏట్లు గేట్లు కోసి మొక్కుబడులు. వంటి గుర్రాలు చూడండి, చూడండి బండ్లన్నీ పార్కింగ్.